ఫ్రూట్స్ ఉన్నాయి నాన్న, ఒకసారి తీ.
తీసుకో.
పైన ఉన్నాయి చూడు.
అటెండెన్స్ తీసుకో. ఎటు
ఇదిగో నాన్న, ఇదిగో చూడు, ఇదిగోండి. ప్రతి ఇది యాక్చువల్గా అయితే మనకు మొక్కకి plants కంటే చిగుర్లకు వస్తాయి కదా ఫ్రూట్స్. ఈ జబోటికా ప్లాంట్ అనేది కాండానికి వస్తుంది. హాయ్ అండి, telugu garden vlog ఛానల్కి welcome అండి. చాలా రోజుల తర్వాత మళ్ళీ nursery కి వచ్చానమాట. వర్షాలు పడ్డాయి కదా, వెదర్ మారింది కదా, మొక్కలు పెంచడానికి మళ్ళీ ఇప్పుడు ఇది అనువైన వెదర్ అన్నమాట మనకి కొంచెం. కాబట్టి రేర్ కలెక్షన్ వచ్చిందన్నారు. మీకు బ్లాక్బెర్రీ ఎలా చూపించానో అలాగే ఇది బ్లూబెర్రీ అన్నమాట. బ్లూబెర్రీ ఫ్రూట్స్ తోటే వచ్చినాయి అంటండి. ఇప్పుడు సీజన్ అయిపోయి ఉండొచ్చు. ఇవి కూడా మనకి కాస్ట్ ఎంతో నేను నెక్స్ట్ చెప్తాను మీకు తర్వాత. ఇవి ఎలా పడుతున్నాయి కాస్ట్, రేట్ ఎంత పడుతున్నాయి, రేట్ ఎంత ఈచ్ వన్ వచ్చి మొక్క ఎంత పడుతుంది? ఎయిట్ థౌజండా? థౌజండ్ వెయ్యి రూపాయలు పడుతుందంటండి.
థౌజండ్ వెయ్యి రూపాయలు పడుతుంది.
ఇది మన వెదర్కి కాస్తాయని అనుకుంటున్నాను. అంటే చలికాలంలో కాయచ్చు. ఇవి చైనా నుంచి ఎక్స్పోర్ట్ చేసినాయి అన్నమాట ఈ plants అయితేనే. అన్నీ కూడా బాగానే ఉన్నాయి, సూటబుల్గా ఉన్నాయి. మీకు ఇప్పుడు జపో జపోటికే కదా వాయన అన్నారు జ మీకు ఒక రేర్ ప్లాంట్ చూపిస్తాను.
జపోటా
అది ఎక్కువ విదేశీ ఫ్రూటే. మనకి ఇక్కడ పెద్ద మొక్కను తీసుకొచ్చారన్నమాట విదేశీ నుంచే. దాన్ని గ్రాఫ్టింగ్ చేసి కొంచెం ఎక్కువ మొక్కలు చూపించడానికి, అంటే చేయడానికి ఎక్కువ మొక్కలు చేసి మనకి అందరికీ మనం అడుగుతూ ఉంటాం కదా రకరకాల మొక్కల కోసం. ఇదిగోండి బాన్సాయి మొక్కలు చూసారా, ఇది జపోటికా.
ఇదే మొక్క.
అయితే కాయలతోటి ఉన్నది వేరే దుక్కునుంది. ఇది మొక్క చూసారండి, దీని మానదిని చూడండి, అసలు మామూలుగా లేదన్నమాట. డైరెక్ట్ పెద్ద మొక్కలనే తీసుకొచ్చినట్టున్నారు. ఇది ఇప్పుడు ఫ్రూట్స్ లేవు, మీకు ఫ్రూట్స్ ఉన్న ప్లాంట్ చూపిస్తాను, వచ్చేయండి. క్యాటై ఫ్రూట్ అది మన దగ్గరకు వచ్చేటప్పుడు పోయింది కదా. ఫ్రూట్స్ ఉన్నాయి నాన్న, ఒకసారి తీ.
తీసుకో.
పైన ఉన్నాయి చూడు.
అటెండెన్స్ తీసుకో. ఎటు
ఇదిగో నాన్న, ఇదిగో చూడు, ఇదిగోండి. ప్రతి ఇది యాక్చువల్గా అయితే మనకు మొక్కకి plants కంటే చిగుర్లకు వస్తాయి కదా ఫ్రూట్స్. ఈ జబోటికా ప్లాంట్ అనేది కాండానికి వస్తుంది. దీని టేస్ట్ ఎలా ఉంటుందంటే కొంచెం నేరేడుకాయ ఇంకొక ఫ్లేవర్ కలుస్తుంది వగరుగా. ఇదిగోండి పూత చూడండి, పూత పిందులు గుత్తులు చూడండి. మీరు ఇలా ఈ ప్లాంట్ ప్లాంట్లో కూడా ఇచ్చేస్తారండి మామూలుగా, లేకపోతే ఇచ్చేస్తారండి?
ఆ! ఇచ్చేస్తా ప్లాంట్‌తో. ప్లాంట్‌తో పాటు.
ఈ ప్లాంట్ ప్లాంట్లో తీసుకెళ్ళిపోవచ్చు మీరు. దీని పాట్ సైజ్ చూపిస్తాను ఒకసారి చూడండి.
వారే వా, నిజంగా చెప్తే నమ్మరు, మొక్కలు ఇష్టపడే వాళ్ళు పెద్ద పెద్ద హౌసులుండి ప్లేస్ ఉన్న ప్లేస్లో ఇలా కుండీ కుండీలా పట్టుకుని వెళ్ళిపోవచ్చు అన్నమాట మొక్కని. వాళ్ళే మనకు అన్నీ రెడీ చేసి పెడతారు. వెహికల్ అదిని చక్కగా కొనుక్కొని పట్టుకెళ్ళచ్చు. కానీ కాస్ట్ మటుకు ఎక్కువ ఉంటుంది. ఇంత పెద్ద మొక్కని మనం గ్రో చేయాలంటే చాలా సంవత్సరాలు పడుద్ది కాబట్టి ఆ శ్రమకు తగ్గట్టుగా మనకు అన్నీ రెడీ చేసి పెట్టేసి ఇచ్చే ప్లాంట్ కాబట్టి కొంచెం కాస్ట్ ఉంటుంది. మొక్కలంటే నచ్చి ఇష్టంగా తీసుకుని ఇలాంటి రేర్ plants ఉంటే కనుక తప్పకుండా తీసుకోవచ్చండి. చూసారా కాండానికి వస్తున్నాయి. టేస్ట్ అయితే నేను ఇంకా చేయలేదు, కోసిచ్చారు.
ఏదమ్మా?
ఇదిగోండి కాండానికి ఇక్కడ ఉన్నాయి కదా నాన్న.
అవును, చూపించా, చాలా ఉన్నాయి.
ఇందులో చిన్న plants కూడా వచ్చినాయండి. మనకి సైట్ అది ఉంటే చిన్న చిన్న plants కూడా ఉన్నాయి, ఇందులోనే తీసుకోవచ్చు అన్నమాట. అంటే మనకి ఎగ్జాక్ట్గా ఫ్రూట్ అనేది అనేది ఇంత పెద్ద మొక్క అయితేనే కానీ రాదు. ఇది గ్రాఫ్ట్ గ్రాఫ్టింగ్ అది ఉండదంటారా plants? ఇవి సీడ్ అని అంటారా?
గ్రాఫ్టింగ్ కాదండి, సీడ్ అనేది. కానీ ఇంతలా వస్తుందని మనం ఎక్స్పెక్ట్ చేయలేదు. చిన్న మొక్కలు తె- మన వెదర్కి వస్తుందా లేదా అని.
మన వెదర్కండి.
ఇంకా చెప్పాలంటే మేము తిన్న దాంట్లో చైనాలో తిన్న దానికన్నా దీని టేస్ట్ ఇంకా చాలా బాగుంది.
బాగుంది బాగుందండి.
ఆ, ఇక్కడికి వచ్చాక ఇండియన్ టెంపరేచర్కి, ట్రాపికల్ క్లైమేట్కి ఇంకా ఫ్రూట్ టేస్ట్ మారిపోయిందండి, చాలా టేస్టీగా ఉంది.
ఇండియన్కి వచ్చాక ఒకసారి టేస్ట్ చేసి చెప్తాను నేను కూడా. నేను వినడమే, చూడడం చూశాను కానీ ఎప్పుడు టేస్ట్ చేయలేదు.
ఆ.
రియల్గా ఇప్పుడు టేస్ట్ చేస్తున్నాను. టేస్ట్ నేను ఇంకా ఒగరు ఇది అదే కొంచెం నేరేడుకాయలా ఉంటుంది అనుకున్నాను, అలా లేదు. సీతాఫలం ఉంటుంది చూసారా, నాకు ఆ ఫ్లేవర్ తెలుస్తుంది. టేస్ట్ అయితే ఇంకా తీపిగా ఉంది, చాలా బాగుంది. నిజంగా బాగా ఎంజాయ్ చేస్తామండి ఫ్రూట్స్ అయితే. నేను వీళ్ళు చైనాలో తిన్నప్పుడు ఆ టేస్ట్ అనిపించలేదంట ఫ్రూట్ అయితేనే. చైనా నుంచి ఇక్కడికి వచ్చిన తర్వాత మన వెదర్కి టేస్ట్ చాలా బాగుంది. అంటే తెలంగాణ అందరూ కూడా హ్యాపీగా దీన్ని పెంచవచ్చు. చాలా ఇష్టంగా తింటారు. ఇవి బ్లాక్గా ఉన్నాయి కదా చూడడానికి నేరేడు మాదిరిలాగా. కానీ ఈ చిన్న మొక్కలు అయితే అంత పెద్ద మొక్కలు కొనలేమనుకుంటే ఈ చిన్న మొక్కలను కూడా మనం కొనుక్కోవచ్చు. కానీ ఇంకా కాస్ట్ అనేది తెలియలేదు, తెలిస్తే ఖచ్చితంగా పెడతాను. కానీ శివాంజనేయ nursery కి ఒకసారి వచ్చి విజిట్ చేయండి. మనకు కావాల్సిన మొక్కలు మనం చక్కగా ఏదో ఫ్రూట్స్ తోటే తీసుకోవచ్చు. మన వెదర్కి కాసేస్తుంది కాబట్టి తెలంగాణ ఆంధ్ర కూడా పెంచచ్చు ఇవి. ఇది ఇండోర్ plants అంటండి.
మీరు మరి nursery మేళాకి ఎందుకు పెట్టరు? హైదరాబాద్లో మన nursery మేళా జరుగుతున్నప్పుడు పెట్టచ్చు కదా స్టాల్ మీరు.
మనకు కుదరదు. ఆ జ ఆ జనానికి మనకి కుదరదు.
అంటే సప్తగిరి వాళ్ళు కూడా పెడుతున్నారు కదా వచ్చినప్పుడు. బాగుంది ఫ్లవర్, ఇది చూపించు నాన్న, ఇది బాగుంది ఫ్లవర్స్ వాళ్ళకి. ఇదిగోండి ఇవన్నీ కూడా శివాంజనేయ nursery లో ఇండోర్ plants అన్నమాట. మనం ఇంట్లో పెంచుకునే మొక్కలండి ఇవన్నీ కూడాని. ఇందాక మీకు చూపించింది కూడా పేరు చెప్పారు. ఏదైనా మనకి ఇంట్లో అందంగా పెంచుకుని కొంచెం గ్రీనర్గా ఉండాలి అంటే ఇండోర్ plants అయితే చాలా బెస్ట్ అన్నమాట. ఇది ఇండోర్ ప్లాంట్ అనుకుంటా కదా, ఇది ఏమైనా ఉపయోగం ఉందంటారా అందానికి? ఇంకా సపోజ్ plants చూపించు వండర్ఫుల్ అసలు కదా. నాకు ఇది బాగా నచ్చింది. Three hundred. చూడండి, ఇవి చూడ్డానికి రావి ఆకుల్లా ఉన్నాయి, చూడ్డానికి రావి ఆకుల్లా ఉన్నాయి. ఫ్లవర్స్ ఆకులే రెడ్ కలర్లో ఉన్నాయన్నమాట. చూడ్డానికి అయితే చాలా చాలా బాగున్నాయి. ఇందులో రెడ్ అండ్ ఆరెంజ్, అదిగోండి అక్కడ అక్కడ చూసారు కదా, దీనికి దానికి డిఫరెన్స్ తెలుస్తుంది కదా. అయితే నేను శివాంజనేయ nursery కి వచ్చాను, చాలా బాగున్నాయి ఇవి. మీరు చూసారా? మీకు ఇంకోటి చూపిస్తాను. ఇవి ఈ plants మనం ఇంట్లో పెంచుకునే plants అన్నమాట. ఇది వాటర్ స్ప్రే చేస్తే గ్రీన్గా అయిపోతుంది. ఇప్పుడు కొంచెం వాళ్ళు చేయకేటో కొంచెం లైట్గా డ్రై అయినాయి అంతే. ఇవి ఎలా చచ్చిపోయినట్టు ఉంటాయి కానీ మళ్ళీ వాటర్ స్ప్రే చేయగానే చక్కగా మంచి లైట్ కలర్లోకి వచ్చేసి భలే ఉంటాయి అన్నమాట అవి. ఇంకా గాల్లోనే పెరుగుతాయి అవి, మన సాయిల్ కానీ ఏం అవసరం లేదు, గాల్లోనే దాని ఫుడ్ అది తీసుకుంటుంది. ఈ plants గురించి చాలామంది తెలిసే ఉంటుంది, తెలిస్తే కామెంట్లో చెప్పండి నాకు. ఇవన్నీ కూడా ఇంకా జీజీ ప్లాంట్ అంటాం కదా, దీని పూర్తి పేరు చెప్పలేను నేను, మర్చిపోయాను. జీజీ ప్లాంట్ అని మటుకు తెలుసు. తులసి కోట అంటే చాలామందికి ఇష్టం కదా. ఇవైతే గ్రానైట్ అంట, బ్లాక్ కలర్లో ఉన్నాయి కదా ఇవి. ఫిఫ్టీన్ థౌజండ్ అలా పడుతుందంట. ఇంకా అలా స్టడీగా అలా మనం ఏం చేయించుకోకుండా అలా తీసుకొచ్చి అలా ఇంటి ముందు కొత్త ఇంట్లో పెట్టేసుకుంటే బాగుంటుంది. ఇంకా ఇంతకుముందు చెక్క కూడా చూసినట్టున్నాను నేను కదా, చెక్క కూడా వచ్చినాయి కదా అప్పుడు, చెక్కైనా కాదు. నేను ఏం చేశానో షాపింగ్ అనేది ఇంటికి వెళ్ళాక చూపిస్తాను మీకు. ఫ్రూట్ మటుకి మా వాడికే ఇచ్చారు, వాడేమో తినకుండా నా చేతిలో పెట్టాడు. కానీ చాలా బాగుంది రియల్గా ఫ్రూట్ అయితేనే. శివాంజనేయ nursery విజిట్ చేయండి. ఇంకా మనకి రకరకాల రేర్ మొక్కలు అయితే ఉన్నాయి. నేను ప్రస్తుతానికి మొక్కలు అయితే పట్టుకెళ్ళట్లేదు, కొన్ని మొక్కలకు కావాల్సిన బోన్ మీల్ అది పట్టుకెళ్తున్నాను అనమాట.